కత్వా చెరువులో నూట డెబ్బై బై ఒకటి సర్వే నెంబర్లో వెలిసిన ఎనిమిది విలాలను నేలమట్టం చేస్తున్నారు హైడ్రా అధికారులు. మల్లంపేట కత్వా చెరువు ఎఫ్టీఎల్ విస్తీర్ణం నూట నలభై రెండు ఎకరాలు. మల్లంపేటలో లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్ పేరుతో రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒక్క సంవత్సరానికే మూడు వందల ఇరవై విలాసులను కన్స్ట్రక్షన్ చేసింది ఈ సంస్థ. ఇప్పటికే అరవై విలాలకు మాత్రమే హెచ్ఎండిఏ పర్మిషన్ తీసుకున్న ఈ సంస్థ మిగతావన్నిటినీ ఫోర్జరీ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేసిందన్న ఆరోపణలతో అప్పటి మేడ్చల్ కలెక్టర్ హరీష్ నేతృత్వంలో డిపిఓ ఆధ్వర్యంలో ఎంక్వైరీ చేసి రెండు వందల ఎనిమిది విల్లాలకు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని నోటీసులు జారీ చేసి సీజ్ చేశారు. హైకోర్టు ఆదేశాలతో ఈ అక్రమ విల్లాలకు కరెంట్ కనెక్షన్, వాటర్ కనెక్షన్, రిజిస్ట్రేషన్లను ఆపాలని, బ్యాంకు అధికారులు లోన్లను నిలిపివేయాలని ఆర్డినెన్స్ జారీ చేశారు. చట్టంలో ఉన్న లొసుగులతో దుండిగల్ మున్సిపాలిటీ అధికారులు ధనాదాహానికి అక్రమ విల్లాన్ని సక్ సక్రమ విల్లాలుగా మారిపోయాయి. పర్మిషన్తో సంబంధం లేకుండా ఇంటి నెంబర్ల ఆధారంగా డబుల్ పన్ను విధించి కూడా రిజిస్ట్రేషన్లు చేయొచ్చనే కొత్త ఒరవడిని దుండిగల్ మున్సిపాలిటీ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్లు చేసింది.
మేడం, సరిపోతుందా?
ఇటు వచ్చేసి వాటికి.